హాయ్ అందరికీ, welcome back to my channel Ramya'sworld. అందరికీ ఫస్ట్ అయితే బిలేటెడ్ happy holi. ఈ వీడియో వచ్చేసి holi రోజుదన్నమాట. ఆ రోజు మేము ఏమేమి చేసామో చూద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మమ్మీ ఇంకా డాడీ వాళ్ళు వస్తున్నారు. ఆ యుక్తాకి ఇది ఫిఫ్త్ ఇయర్ అనమాట. టై పేర్లు వేసి చేస్తారు కదా, అది చేస్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇంట్లో లేరు, వాళ్ళు టెంపుల్కి వెళ్ళారు హోమం చేయించడానికి. ఇంకా అక్కడనే వాళ్ళకి అన్నదానం పెడతారు, అక్కడనే తినేసి వస్తారు. ఇప్పుడు ఇంకా మాకు వంట చేసుకోవాలి. మేము ట్రిప్కి వెళ్ళి నిన్ననే వచ్చాము. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు, ఉన్న టమాటోస్ ఉన్నాయి, ఆ టమాటోస్ కూడా సరిగ్గా లేవు. ఇంకా మీకు ఆ ట్రిప్ వీడియోస్ కూడా వస్తాయి కమింగ్ సూన్ అనమాట.
కిచెన్లో పని చేసుకుంటుంటే అయుక్త ఏం చేస్తుందో చూపిస్తాను పదండి. ఏం చేస్తున్నావు? పెయింటింగా? నేను ఎక్కడ వేయమని చెప్పినా నువ్వు ఎక్కడ వేస్తున్నావు? Not inside, out side. లైట్గా డిప్ చేసి చేయాలమ్మా. పిస్తా షెల్స్కి వేస్తున్నావా పెయింటింగ్?
అబ్బా ఎంత మంచిది, ఎంత మంచిగా సైలెంట్ గా ఆడుకుంటుంది అనుకుంటారు కదా. నేను పని చేస్తుంటే చూపిస్తాను, ముందు ఏం చేస్తుందో తెలుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ కోసం అని చెప్పేసి మినపప్పు నానబెడుతున్నా వడలు చేద్దామని. ఆ రోజు మండే కదా, మామయ్య ఇంకా మమ్మీ డాడీ నైట్ టిఫిన్ చేస్తారనమాట. సో అందుకని మినపప్పు నానబెట్టి పెడుతున్నా. యాక్చువల్లీ మా డాడీ వచ్చేదే సంవత్సరానికి రెండు సార్లు మా ఇంటికి. ఆ రెండు సార్లు వచ్చినప్పుడు కూడా తినమంటే తినా తినా అని అంటాడు. ఈసారి ఎట్లన్నా తినాలని చెప్పేసి చెప్పిన. అయితే ఇంకా ఒక సైడ్ ఏమో పప్పు ఉడకబెట్టేసి ఇంకో సైడ్ బీనీస్ పొట్టు తీస్తున్నా. ఈ బీనీస్ కూడా ఎండిపోయినట్టున్నాయి, వండితే ఏం టేస్ట్ మంచిగా కాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే పప్పు చేద్దామంటే టమాటోస్ సగం సగం ఖరాబ్ అయిపోయి టమాటో తక్కువ అనిపించింది. అయితే ఏం చేసినా మా దగ్గర మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న మునక్కాయలు ఉన్నాయన్నమాట. ఆ మునక్కాయలు పప్పు ఉడికేటప్పుడు వేసేసిన. తినమంటే తినరు ఇద్దరు అయ్యా కూతుళ్ళు మంచిగా. అదే పప్పులు వేసి ఉడకబెట్టిన అనుకో సచ్చినట్టు తింటారు. అందుకని చెప్పేసి పప్పులు వేసిన. అయితే పప్పులు వేసేసి ఉడకబెట్టేసిన, బీనీస్ కట్ చేసుకున్నా. అయితే ఏం చేసిన అంటే ఈరోజు ఈసారి బీనీస్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఓ ప్రయోగం చేసిన. ఆ ప్రయోగం మళ్ళీ మీరు వేయకండి, చెప్తాను నేను, ఆగండి. అప్పటిలోపట పప్పు ఉడికేసింది, నేను మునక్కాయలు వేసిన చూసిండ్రా. అయితే ఇది టమాటా పప్పు అంటుంది, అందులో టమాటా కనిపిస్తలే అనుకుంటారా. ఈ మధ్య మా ఆయనకి గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పటి నుంచి అలా చింతపండు వేస్తలేము, టమాటా పప్పు కూడా డిఫరెంట్ గా చేస్తున్నాను అనమాట. పోపు వేసేటప్పుడే టమాటో వేసి చేస్తున్నా. ఈడ నేను నా పనిలో నేను బిజీ ఉంటే మా మేడం మంచిగా ఒక ఘనకార్యం చేసి కూర్చుంది, చూపిస్తారండి. కొంచెం పట్టించుకోకపోతే చాలు మంచిగా పెంట పెట్టి కూర్చుంటది.
చూడు ఎట్లా చేసిందో మొత్తం. ఇటు చూడు అయుక్త, ఏంది ఇదంతా చూడు. అందుకే ఎప్పి అంట నేను కలర్స్.
holi ఆడింది.
ఏం holi ఆడింది చూడు.
నాకు తెలియదు. ఇటు చూడు, ఇటు చూడు అన్న, ఏంది అదంతా? ఎందుకు అట్లా చేసినావు? సరే నేను కలర్స్ వేస్తా అంటే సరే వేసుకో అని చెప్పేసి ఇచ్చిన. మూడు మంచిగా వేసినావు, మూడు వేసినావు, నాలుగు వేసినావు, నాలుగు వేసినావు మంచిగా. తర్వాత ఏంది ఇది? నన్ను చూడు, ఇక్కడ చూడు, షో మీ ఫేస్ అయుక్త. నడు పైకి నడు, వాష్ చేసా పద, నడు నడువు, స్నానం చేసుకో. చెయ్యవా స్నానం ఇవాళ? ఎందుకు ఎందుకు అంతా ఏందేందో? చీ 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 చీ. ఐస్లో పెట్టుకోకు, ఐస్ పడుతాయి. చూపి, show me your hands. You are looking like a alien. పో, ఏలియన్ కాదు, జాంబీ జాంబీ.
చూసిరు కదా ఏం చేసిందో. ఇక వాళ్ళ డాడీ తీసుకుపోయిండు పైకి, వాళ్ళ డాడీ తీసుకుపోయి క్లీన్ చేస్తా అని చెప్పేసి తీసుకుపోయి క్లీన్ చేసిండు. ఇంక నేను పప్పు పోపేద్దామని చెప్పేసి టమాటోస్ అవన్నీ చాప్ చేసుకుంటున్నా. అయితే మీకు ఒకటి చూపిస్తా నేను. మా ఇంట్లో కొత్తిమీర లేదన్నమాట. కొత్తిమీర లేకపోతే నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి ఎక్కువ కొత్తిమీర ఉన్నప్పుడు పాడైపోతుంది అనిపించినప్పుడు ఏం చేస్తానంటే మంచిగా వాటర్లో వాష్ చేస్తాను. వాటర్లో వాష్ చేసేసి ఎండకి ఎండబెట్టి పెట్టుకుంటా అనమాట. బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటా. స్టోర్ చేసుకుంటే ఇట్లా డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయినప్పుడు మనం అప్పుడప్పుడు ఎప్పుడైనా మన దగ్గర ఎమర్జెన్సీకి కొత్తిమీర లేకపోతే అట్లా వాడుకోవచ్చు. నాకైతే అస్సలు కొత్తిమీర లేకపోతే వంటలు నడవదు, ఎంత చెయ్యి ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని నేను అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటా. మీకు కూడా నచ్చితే మీరు కూడా అట్లా చేయండి. ఇక్కడ పోపు కూడా అయిపోయింది, పప్పు తీసేస్తా. పప్పు తీసేసి అదే విజిల్ని వాష్ చేసేసి అందులోనే బియ్యం పెట్టేస్తాను అనమాట. నాకు ఒక గ్లాస్ ఆఫ్ బియ్యం పెట్టుకుంటే చాలు, మస్తు అయిపోతుంది. ఇంతసేపు నా బిడ్డ చేసిన ఘనకార్యం చెప్పినా కదా, ఇప్పుడు నేను చేసింది చెప్తా. ఏం చేసిన అంటే అదే చెప్పినా కదా హాట్ వాటర్లో బీన్స్ నానబెట్టి పెట్టినా అని చెప్పేసి. అట్లా నానబెడితే మంచిగా స్టీమ్ చేస్తే ఎట్లా ఉడుకుతుందో అట్లనే ఉడుకుతుంది అని అనుకున్నా. కాకపోతే ఏమైందంటే మంచిగా నూనె పోసి పోపేసి బీన్స్ వేసి ఉడుకుతుందని మంచి కాన్ఫిడెన్స్ తోటి ఏం చేసిన అంటే పెట్టిన, పొయ్యి మీద పెట్టిన. చూస్తే తీరా చూస్తే అది ఉడకలేదు. ఉడకలేదు కదా పోనీ కొంచెం సాల్ట్ వేస్తే ఉడుకుతుందేమో అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసి కూడా ట్రై చేసిన. చేసిన తర్వాత కూడా అట్లా కూడా ఉడకలేదు. ఉడకలేదు కదరా బాబు దేవుడా అని చెప్పేసి కొంచెం సేపు మూత పెట్టామని చెప్పేసి మూత పెట్టేసి పక్కన పెట్టినాం. పక్కన పెట్టి వీడికొచ్చి చెత్త డబ్బుల చెత్త అంతా చెత్త కవర్ సెట్ చేసి పెట్టుకుంటున్నా. నాకు వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలంటే ఇష్టం అనమాట. అక్కడ చెత్త చెత్త ఉంటే అస్సలు నచ్చదు. ఎంతమంది ఇట్లా red bucket biryani, green bucket బిర్యానీని చెత్త డబ్బా లెక్క వాడినరో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఖచ్చితంగా ఆ బిర్యానీకి వచ్చిన బాక్స్ని ఖచ్చితంగా వాడతా, ఎట్లనన్నా దాన్ని యూజ్ చేస్తా, వేస్ట్ చేయనైతే వేస్ట్ చేయను. సరే ఇంతసేపు అయింది కదా, పోనీ ఇప్పుడన్నా ఉడికిందేమో చూద్దామని చెప్పేసి చూస్తే బియ్యం కడిగి చూసినా కూడా అది ఉడకలేదన్నమాట. ఇది ఉడకలేదు కదా, కారం వేస్తానని ఉడుకుతుంది అని చెప్పేసి మళ్ళీ ఏం చేసినా మళ్ళీ కొంచెం కారం వేసిన, మళ్ళీ కొంచెం కారం వేసి మూత పెట్టిన. మూత పెట్టిన తర్వాత కూడా అస్సలు ఉడకలేదు. ఇక సచ్చినట్టు నీళ్ళు పోసిన, అది ఫ్రై కాదు గీ కాదు కర్రీ చేస్తా అని చెప్పేసి మంచి వేడి వేడి నీళ్ళు పోసి మూత పెట్టేసి పెట్టిన. ఇంకా అప్పుడు జర కొంచెం ఉడికింది. అమ్మ దేవుడా ఉడికిందిరా బాబు అని అనుకున్నా. తర్వాత ఇంత ధనియా పౌడర్ వేసి జరసేపు ఆగి స్టవ్ ఆఫ్ చేసేసిన. అమ్మయ్య వంట అయిపోయిందిరా బాబు అని అనుకోగానే నీ వంటనే అయిపోయింది, ఇంకా నువ్వు చేయాల్సిన పని అయిపోలేదు అని మైండ్లో స్ట్రైక్ అయిందనమాట. పోయి ఆ స్నానం చేపియాలా, ఇంకా చాలా పనులు ఉన్నాయి అని గుర్తుకొచ్చింది. ఇక పోయి వెంటనే ఆమెకు స్నానం చేపించిన.
ఫైనలీ. ఎందుకు?
ఇంకా ఫైనల్లీ ఆయుక్తని ఫ్రెష్ అప్ చేయడం అయిపోయింది. ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. శివకి పప్పు ఒక్కటే చేస్తే సరిపోతుందా? సరిపోదు. పప్పుకి ఖచ్చితంగా పాపడాలన్నా వడియాలన్నా ఏమన్నా కావాలి, లేదంటే ఆమ్లెట్ కావాలి. ఆ రోజు Festival కదా, ఎట్లనైనా ఆమ్లెట్ చేయం, ఆ రోజు మండే. సో ఇక ఏం చేసినా దేవుడా అనుకుంటా ఆయనకి పాపడాలు, ఆయుక్తకి ఆ పెన్సిల్స్ అవన్నీ వేయించి రెడీగా పెట్టిన. ఈ మధ్య కొత్తగా ఏంటంటే ఆయుక్తకి తన చేతితో తనకి తినడం నేర్చుకోవాలని చెప్పేసి ఏం చేస్తున్నట్టు నేర్పిస్తున్నా. నేర్పిస్తుంటే కొంచెం కొంచెం ట్రై చేస్తుంది, not every day but అయితే తన కోసమని ఈ ప్లేట్ తీసుకొచ్చిన. ఎల్సా ఈ మధ్య కొత్తగా ఎల్సా ఆనా ఎల్సా అని పట్టింది. ఆ ప్లేట్ తీసుకొచ్చిన. కొంచెం ఆ ప్లేట్ తెచ్చినప్పటి నుంచి లైట్గా ఫస్ట్ ఫస్ట్ హాఫ్ ఈటింగ్ అన్నా తన చేతితో తను తింటుంది అనమాట. ఇట్లా పిల్లలకి ఏదన్నా మనకు చెయ్యాలంటే వాళ్ళకి ఒకటి ఏదైనా ఒకటి చేస్తే వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు అని నాకు అనిపిస్తుంది అనమాట. అట్లా అని చెప్పేసి అయితే కర్ర అలవాటు చేసిన. ఇంకా తనతో పాటు మేము కూడా తినేసినాం. తినేసి ఇల్లు క్లీన్ చేసుకొని వెజల్స్ ఉంటే వెజల్స్ వాష్ చేసుకొని కూర్చుందామని అనుకున్నా. చాలా మంది బాసాలు తోమడం అంటే పెద్ద పని అనుకుంటారు. గట్టిగా నించొని పది నిమిషాలు రప్ప రప్ప తోమినాం అనుకో మంచిగా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడన్నా మనకి ప్రిల్స్ అని, లిక్విడ్స్ వాష్ అని అవని ఇవన్నీ వచ్చినాయి, స్క్రబ్బర్స్ అని. అప్పట్లో అయితే మన మమ్మీ వాళ్ళు కొబ్బరి పీచుతోటి పాల ప్యాకెట్లతోటి తోమేటోళ్ళు అనమాట. వాటితోటి పోల్చుకుంటే మనం తోమేది ఎంత కాదని నాకు అనిపిస్తుంది. కానీ మరి రోజు కాదు కానీ ఎప్పుడో ఒకసారి లేజీ డే ఉంటది. ఆ రోజు తోమాలంటే మాత్రం నిజంగా అసలు అవి దగ్గరికి కూడా పోబుద్ది కాదు. మాది ఇది ట్యాప్ చూసిరా, ఈ ట్యాప్ చాలా బాగుంటది, చూడ్డానికే కాదు సింక్ వాష్ చేయడానికి కూడా చాలా మంచిగా ఉంటది. ఇది వచ్చినప్పటి నుంచి నాకైతే చాలా ఈజీ అయిపోయింది సింక్ వాష్ చేయడానికి. అండ్ ఇక్కడ వస్తే మస్క్ మెలాన్ కట్ చేస్తున్నా. మస్క్ మెలాన్స్ కట్ చేసి షుగర్ వేసి పెడితే నైట్ తినడానికి బాగుంటుంది డెజర్ట్ లాగా అని చెప్పేసి కట్ చేసి పెడుతున్నా. యాక్చువల్లీ కట్ చేయడానికి కూడా ఇంత ముసుముకుంటా కట్ చేయాలనుకుంటారు, కాకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని విధాలుగా కట్ చేస్తేనే అవి టేస్ట్ బాగుంటుంది అనమాట. అట్లా అని చెప్పేసి పర్టికులర్గా కొన్ని ఫ్రూట్స్ కానీ కొన్ని వెజిటేబుల్సే కానీ ఏవైనా కూడా ఒక షేప్ అంటారు, ఒక షేప్లో కట్ చేస్తే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ షుగర్ యాడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. నేను ఇవన్నీ చేసే లోపల అత్తయ్య వాళ్ళు కూడా టెంపుల్ నుంచి వచ్చేసిండ్రు. టెంపుల్ నుంచి వచ్చేసి అక్కడ నుంచి తెచ్చిన బొట్టు అక్షంతలు పెడుతున్నాను అనమాట. లిటరలీ పిల్లలు ఎట్లా అంటే పెద్దలు ఎట్లా ఎట్లా చేస్తుంటే అట్లా చూసి నేర్చుకుంటారు కదా. అక్షంతలు వేయించుకుంది. వేయించుకున్న తర్వాత కూడా నేను అక్షంతలు వేయించుకునేటప్పుడు అత్తమ్మ కాలు మొక్కేది చూసింది. చూసి తర్వాత వచ్చి ఆమె కాలు మొక్కుతుంది. అందుకే అంటారేమో పెద్దలు ఎట్లా చేస్తే పిల్లలు అట్లా చేస్తారు అని చెప్పేసి. ఇంక ఇది అయిపోగానే కొంచెం సేపు పడుకొని లేచిన. పడుకొని లేవంగానే అయుక్త చెవు నొప్పి చెవు నొప్పి అని చెప్పేసి స్టార్ట్ చేసింది. ఈరోజు మొత్తం సిక్కులుండే. అంతలోపు మమ్మీ డాడీ కూడా వచ్చేసారు అనమాట. ఇంకా ఆమెకు చెవు నొప్పి లేస్తుందని చెప్పేసరికి నేను అసలు రెడీ కూడా కాలే. మమ్మీ డాడీ వచ్చిన తర్వాత పోయి ఇంకా రెడీ అయ్యేసి వచ్చిన. అప్పటి లోపల అత్తమ్మ ఏం చేసిందంటే మినపప్పు నానబెట్టింది ఉండే కదా, అది మిక్సీ చేసేసింది. మిక్సీ చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ చేస్తున్నా. పల్లీ చట్నీ చేస్తుంటే శివ అదే అడుగుతున్నాడు, అందరేమో ఉత్తిగా ఫ్రై చేస్తారు కదా, నువ్వు ఆయిల్లో ఫ్రై చేస్తున్నావు ఎందుకు అని అంటే, ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ మంచిగా అవుతుంది అని చెప్తున్నా. కాకపోతే హెల్దీ కాదు. ఎప్పుడన్నా ఒకసారి స్పెషల్ డేస్కి మనం ఇట్లా డీప్ ఫ్రై చేసి చూడండి, పల్లీలు పుట్నాలు ఇంకా పచ్చిమిర్చి డీప్ ఫ్రై చేసి చట్నీ చేసి చూడండి, చాలా బాగుంటది. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి చేసుకొని తినాలి. ఎవ్రీ టైం చట్నీ చేసినప్పుడల్లా ఇట్లా చేసుకొని తింటే బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మమ్మీ పేర్లు వేస్తుంది ఆయుక్తకి. ఇట్లాంటి కొన్ని ఫంక్షన్స్కి అయుక్త అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది. ఈ రోజు కూడా చాలా ఎక్సైటెడ్గా ఉంది. కాకపోతే తనకి చెవు నొప్పి లేవడం వల్ల కొంచెం డల్గా ఉంది. అయినా కానీ ఓకే, బాగానే ఎంజాయ్ చేసింది. తన వల్ల కూడా కొంచెం వీడియోస్ తీయడం కుదరలేదు సరిగ్గా. మంచిగా రెడీ అయ్యేటప్పుడు రెడీ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, అది కూడా కుదరలేదు. మా మేడంకి పింక్ కలర్ అంటే ఇష్టం అని చెప్పేసి ఈసారి మమ్మీ పింక్ కలర్ ఇంకా వైట్ కాంబినేషన్లో తీసుకొచ్చింది అనమాట డ్రెస్. డ్రెస్ అయితే తనకి ఏజ్ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది, దానికి కూడా బాగా నచ్చింది.
అయ్యో వీడి దొంగ ఎట్లునే టేస్టీయా యమ్మీయా?
ఇంకా చూస్తే చూస్తే డిన్నర్ టైం కూడా అయ్యింది. డిన్నర్ టైం అయిందని చెప్పేసి గారెలు వేయడం స్టార్ట్ చేసినాం అనమాట. గారెలు వేయడం స్టార్ట్ చేస్తుంటే ఇక్కడ మా ఆయన షూటింగ్ చేస్తున్నాడు. షూటింగ్ చేస్తుంటే నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు పక్కనకి వెళ్ళి. మీరు చూస్తారు నా ఫేస్ ఎట్లా చేంజ్ అయిందో. వీడియో తీయమంటే బ్యాక్ సైడ్ నించొని వీడియో తీస్తున్నాడు. పక్కన సైడ్కి నించొని ఫేస్ వీడియో తీస్తారా, బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా వీడియో తీస్తారా? ఇంకా అదంతా కాక ఇంకా నువ్వు దొబ్బుగా కనిపిస్తున్నావు అంటున్నాడు. దొబ్బుగా కనిపిస్తే నేనన్నా నాది ఫాల్ట్ కాదు, అది ఫోన్ ఫాల్ట్, అదే నన్ను దొబ్బుగా చూపిస్తుంది, నాదేం తప్పు లేదు అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అదే కాన్వర్జేషన్ అక్కడ అవుతుంది. ఇంకా గారెలన్నీ వేయడం అయిపోయింది. ఇంకా డిన్నర్ టైం అయింది. మేము అందరం కూర్చొని డిన్నర్ చేసేసినాం అనమాట. అంతే, ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thank you. Bye bye.